ఆడు ఇంటలేడని అలా దుంకుతా దుంకుతా అని కూర్చుంటుండు.
వస్తావా దుంకేయాలా?
ఈడి దాకా ఎందుకు వచ్చిర్రా బబ్బు రే?
వస్తావా దుంకాలా? నాకు అంతా కాదన్న అవసరం. నేను ఇగో నీడికి పోను, లేకపోతే చచ్చిపోయినా చచ్చిపోతా.
అరే మీరు ఓపిక అనేది ఒకటి ఉంటదిరా బాబు.
ఓపిక అనేది మాకు కూడా ఉంటా నా కాలు మొక్కాలి అన్న.
అవురా, ఎవరు రమ్మన్నారు రా? ఎవరు రమ్మన్నారు?
నేను మీకోసమే వచ్చిన, మీకోసమే వచ్చిన అన్న నేను.
ఎవరు రమ్మన్నారు నీకు? ఆ?
నీకోసమే వచ్చిన.
ఏం నా కోసం వచ్చినావు? నిన్న ఇట్లా మాట్లాడుతున్నావు రా నువ్వు.
పన్ను నుంచి అంత తగ్గి మాట్లాడుతుంటే
నాకేం తెలుసలే.
ఏంది?
అరే ఉర్రకనా భయ్.
ఆ, ఏంది?
ఏమైందన్నా?
ఏంది?
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
చూసినా లోతు?
అవునా నా? అరే ఈ
రూమ్ దగ్గరికి వెళ్ళు.
అరే అరే వదిలేరా నువ్వు.
ఇందాకే మొర్రిను. ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు మాట్లాడుతున్నావు. ఇందాక మొర్రిను అన్న. చూసాం కదా, మేము కూడా చూస్తాం. మేము కూడా పోము. పోమన్నా మేము పోము.
అరే
కొట్టు కొట్టు.
వెళ్ళు. వెళ్ళగా. అక్కడ రెండు వేసుకొని తీసుకుని వెళ్ళు. వెళ్ళు.
ఆగండి.
దూకుతావా? ఏమి దూకుతావురా?
కొట్టిస్తున్నావు అందరితో. నీ కళ్ళు చల్లబడ్డాయి.
దా.
పిలుస్తుంటే రావట్లేరా?
ఇక్కడ మమ్మల్ని తీసుకెళ్ళి అందరూ చేస్తాను.
ఈడ వస్తే కూడా వస్తే వాళ్ళ పైన వస్తారు. వేరే దగ్గర
మళ్ళా ఏడుస్తున్నాడు. ఇగో.
So welcome back to
అరే, ఇవన్నీ అవసరం లేదు, నేను కుల్ల కుల్ల మాట్లాడుతున్నా. ఏంటంటే మనం ఇడికి వచ్చింది ఏంటంటే imran అన్న తీసుకోనికి. నిన్ననే వస్తే నిన్ననే మొత్తం బయటనే ఉన్నాం. నిన్న మొత్తం మమతారాలు చూడు ఎట్లయినాయో. మొత్తం అందరు ఏమనుకుంటారు అంటే imran అన్న బబ్బుగాని గురించి లొల్లి పెట్టుకున్నా అని చెప్పి అక్క అనుకుంటుంది. కానీ ఇదంతా కాదు, imran అన్న వాళ్ళ అమ్మతో లొల్లి పెట్టుకుండు, బబ్బుగానితో అనుకుంటారు అందరూ. కానీ అది కాదు. తప్పు అయితే ఏమనుకోకుర్రి, imran అన్న ఇంట్లోకే వెళ్ళిపోయి 3 రోజులు. నిన్న మాకు తెలిసి ఈ దాకా రాగానే అసలు మమ్మల్ని కేర్ కూడా చేస్తలేడు, ఆయన వస్తలేడు. ఇవే బిచ్చప్ప అవతారాలతోటి మేము ఇన్ని రోజులు ఉంటున్నాము. ఇవాళ ఏడికైతే ఆడికి imran అన్న ఎట్లయినా తీసుకోవాలా. దీని గురించి మనం ఒక పెద్ద ప్లాన్ వేసిన ఏంటంటే బబ్బు గాడి ఇడికైనా దుంకుతా అని చెప్పి imran అరే ఇగో మన
అరే పోవాలా వద్దా ఇంటికి?
అరే
లాగే కడదాకా ఓ ప్రశ్నే ఉంటానంటున్నా.
ఒక మాట, నేను దుంకుతా అంటే ఎందుకు వస్తాను? నేను చూస్తేనే ఆయన అసహించుకుంటున్నా.
అరే ఈడ ఉన్న అందరు ఇట్లా నువ్వంటే ఇంత నాంత ప్రేమ ఉంటాయి కదా రా బాయ్. ఒకసారి దుంకుతా ఆయన వచ్చినప్పుడు ఏదో మాట పడతా రా బాయ్, ఇంటి దాకా పోయినాక అయిపోతుంది కదా.
అరే కొంచెమన్నా తగ్గురా.
అనే వినడానా?
పూటకొక పేచీ పడుతూ ఏం సాధిస్తాము?
ఇంటర్ తర్వాత
వీడికని దుంకుతా అంటే ఎందుకు ఒకసారి రా, ఎంత అవుతుందో చూపిస్తా.
అరే కొంచెం తగ్గురా భయ్, పోయిందాకనైనా కొంచెం చెప్పినట్లు నింట్రా.
ఇట్రా ఇటు దాకా రా. ఒకసారి చూడు రీ. ఇది చూడు, ఇక్కడ చూడు ఎంత లోతుందో. ఇది చూపి. వీడికేం దుంకుతా అంటే ఎందుకు ఒప్పుకోడరా బాయ్?
ఒక రోజు మొత్తం ఈయనే నాకు ఇంట్లో పని పాటలు లేవా? వేరే వేరే మస్తు పనులు ఉన్నాయి బాయ్. ఒక్క మాట చెప్పురా, దుంకుతా అని చెప్పు, అయిపోతుంది.
ప్లీజ్ రా.
పోయిందాకనైనా జర చెప్పినట్లు నిండ్రా.
అరే ఎట్లా ఇగో నేను కేమన్నా ఫోన్ చేసి నీకు పిలిపిస్తారా బాయ్? ఏ అన్నం తీసుకొని వస్తాడు, అయ్యే రా లొల్లి.
నేను దుంకుతా అన్న, ఇగో నేను చెప్తా మరి ఆయన సంజాయించారు మీరు.
రెండు మూడు మాటలు అయినా నువ్వు తిప్పేస్తావు, ఈడ చేయడా?
అరే అయినా నీకు సిగ్గుందా? అరే ఎన్నిసార్లు చెప్పిర్రా నీకు బండ్లలో లేపకని?
కాల్చుకొని లేపలేనా?
లేపాలే అంటే నీకు సిగ్గు అనిపించాలరా బాయ్. నేను ఎన్నిసార్లు చెప్తుండు, పడితే నీ తలకాయ గిలకాయ వాళ్ళు ఈ ఇంట్లో బాధపడతారనే కదా చెప్పేటి ఇవన్నీ మాటలు.
ఇక్కడ వచ్చినాక ఎట్లుంటారు తెలుసా నీకు?
అరే అవన్నీ అరే నువ్వు రకరకాల అరే వేషాలు వేయకరా బాబు.
సరే, నేనైతే దుంకుతా అని చెప్తా మరి ఆయన సంజాయించారు మీరు.
దుంకుతా అని చెప్పుడు అట్లా చేసేయి.
నువ్వు దుంకుతున్నావు రా బే, అదే ఫిక్స్.
అట్లా చేసేయి. అర్థమైతుందా నీకు?
నువ్వు దుంకుతున్నావు.
ఏ నడు, ఫోన్ చేయరా, కేమన్నా ఫోన్ చేయరు.
మాట్లాడకపోతే.
ఆయన రాగానే కథలు పడ్డావు అనుకో, ఇక మంచిగా ఉంటది. నిన్ను మేము తప్పేస్తాం ఇక.
అరే ఊకే ఏందన్నా ఇద్దరు అర్థం చేసుకోవాలి. అంత పెద్దోడు ఆయన అర్థం చేసుకుంటున్నాడు, ఈడేమో అన్ని లంగా మాటలు మాట్లాడుతుండు ఈడు.
ఎల్లెల్లి కచ్చల్ల పడబోకు బిడ్డ.
అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ఇగో ఈయన అవతారం చూడు ఎట్లుడో జుబ్బేసుకొని దావత్ వాయి సీదా ఇట్లానే వచ్చింది ఈడు.
ఓకే పనా ఫోన్. అన్నా కేపనా గుడ్ మార్నింగ్.
ఏ ఊకో మొత్తం మొత్తం ఎట్లా చేస్తున్నా అంటే అన్నా అన్నా ఏడున్నావు అన్నా?
మాట్లాడు, కేపనాతో మాట్లాడు.
ఇక్కడ రిసార్ట్ లో ఉన్నా.
నేను చేపలు ఇక్కడ పడతారు చూడన్నా.
ఏడా?
ఇదానా ఇక్కడ కింద చేపలు పడతారు చూడు. మమ్మల్ని తీసుకొచ్చిన ఒక రోజు.
చల్లగా వస్తుంది చూడు.
ఆడికి ఎందుకు వెళ్ళారు మీరు?
ఏడికి సవాలన్నా ఆయన నుండి మళ్ళా ఆడుండని ఏడుండని సలేరు. రాత్రి అంతా ఇలా తిరిగినాము.
వెళ్ళలే మీరు నిన్న చెప్పిన వెళ్ళిపోమని ఎందుకు వెళ్ళారు?
ఏడబోతామన్నా ఆయన వదిలి ఈడికే వదిలిపోతేనేమో అక్కేడుస్తుంది. ఆడికే ఒకటే ఫోన్లు వస్తున్నాయి.
అరే మీరు అక్కడ దేనికి వెళ్ళారు మరి? ఆడికి దేనికి వెళ్ళారు?
అన్నా ఇగో ఏదో ఒకటి నువ్వు ఇమ్రాన్ అని తీసుకొని రా, ఆడు బబ్బుగాడిలో వాడు చచ్చిపోతా అంటున్నా రాకపోతే చాలా ఇంకేమైనా చెప్పాలా? అరే నువ్వు ఆయన రాగానే ఏదో ఒకటి బతిమలాడి నడరా బాయ్, నేను చెప్పిన స్కెచ్ అంతే. నువ్వు అయ్యో సీదాల్లో దుంకుతానా నువ్వు రాకపోతాను.
నా మాట నేను 100% నాకు చేస్తాను, నేను నాతో అయినంత వరకు చేస్తాను.
20 minutes later.
ఏం చెప్పాలా ఏంది అర్థమైంది?
పోమన్నా నువ్వు వచ్చేదాకా.
తమాషా ఏం చేసుకుంటున్నావు నువ్వు?
నువ్వు వచ్చేదాకా పోను.
పద పద.
తమాషా ఏం చేస్తలే మన.
ఆడు ఇంటలేడా అలా దుంకుతా దుంకుతా అని కూర్చుంటుండు.
వస్తావా దుంకేయాలా?
ఈడి దాకా ఎందుకు వచ్చిర్రా బొబ్బు రే?
వస్తావా దుంకాలా? నాకు అంతా కాదన్న, నేను ఇగో నీడికి పోను, లేకపోతే చచ్చిపోయినా చచ్చిపోతా. అవసరం లేదు.
ఏయ్, ఏయ్, ఆగు, ఆగు.
తమాషా అవసరం లేదు. వస్తా అంటే నేను వస్తా అంటే గమ్మున ఉంటా.
10 రోజులు
10 రోజులు అవసరం లేదు. వద్దన్నా మీరు అరే వద్దు, నాకు అవసరం లేదు.
చెప్తా ఈడు.
వెళ్ళిపోమని చెప్తే ఎందుకు వచ్చిన మళ్ళీ?
అరే, ఆయన రాంది ఏం చేయాలన్నా?
నేను తీసుకొని వస్తా కదా.
ఫోన్ చేసి మాట్లాడు.
నేను తీసుకొని వస్తా కదా.
వద్దు, అవసరం లేదు.
నేను తీసుకొని వస్తా కదా.
అరే, ఒక్క రోజు గడిచిపోయి మేము ఎట్లా అయిపోయినాం చూడు, బయట బయట వండుకుంటున్నాం మేము.
ఎవరు రమ్మన్నారు? నేను తీసుకొని వస్తా కదా.
ఎవరు రమ్మన్నారు వదిలేయాలి అట్లనే.
నేను తీసుకొని వస్తానబ్బా.
వద్దన్నా.
ఏ, ఒకటా? ఇవన్నీ పిచ్చి వేషాలు ఇవన్నీ నాకు అర్థం కాదు.
వద్దు, అవసరం లేదు.
సరే, ఇప్పుడు మళ్ళీ
ఉంచనిస్తారా చంపుతారా? ఉంచనిస్తారా చంపుతారా?
చేద్దాం అనుకుంటున్నా.
నేను దుంకేం నాశనం చేద్దాం అనుకుంటలేను అన్న. నువ్వు వస్తే అయిపోతుంది.
ఏడికొస్తే?
ఆడికి హైదరాబాద్.
నేను వస్తా అన్నా కదరా, నేను ఒక 10 రోజుల్లో వస్తాను.
10 రోజులు అవసరం లేదు, ఇప్పుడే వచ్చాయి, ఈ రోజు వచ్చి అయిపోతుంది మాకు.
రమ్మని నిన్ను రమ్మని ఓ స్నేహమే పిలిచిందిగా.
నేను వస్తావా? నాకు ఇక్కడ పని ఉంది, నేను పని చేసుకొని వస్తా నేను.
అరే ఇక మాటలు మాట్లాడకనా?
మా అమ్మతో లొల్లి అయింది నేను.
అవునా? మరి ఆడ ఇంట్లో అక్క ఏడుస్తుంది, ఆ చిన్న పోరోళ్ళు ఇద్దరు, అది కూడా ఆలోచించాలా? మళ్ళీ ఈయనే ఉంటున్నావు, ఈయనే చేస్తున్నావు, 3 రోజులు అయినట్టు నువ్వు మళ్ళీ నడవానా, ఏమైతుంది అంటావు మళ్ళీ అదే మాట్లాడితే.
3 రోజులు అవుతుంది, ఏమైతుంది దానికి?
వస్తారు కదా.
అరే అరే, ఆగురా. ఏడికి వస్తున్నావు? ఆగు, 2 నిమిషాలు మాట్లాడతాను. ఇప్పుడు దుంకానికి వచ్చినా వీడికి మాట్లాడతాను కదరా.
చెప్తే అర్థం కాదు కదా అన్న.
బ్లాక్మెయిల్ చేస్తున్నావా ఏంది?
బ్లాక్మెయిల్ ఏం చేస్తున్నావు?
అంటున్నా నేను.
వాడని లేదు అన్న, బట్టల మీద చేసిర్రు.
అరే మీరు ఓపిక అనేది ఒకటి ఉంటదిరా బాబు.
ఓపిక అనేది మాకు కూడా ఉంటుంది అన్న, కాలు మొక్కాలి
అవురా, ఎవరు రమ్మన్నారా? ఎవరు రమ్మన్నారు?
నేను మీకోసం మీకోసమే వచ్చినా అన్న, నేను.
ఎవరు రమ్మన్నారు నీకు? ఆ?
మీకోసమే వచ్చిన.
ఏం నా కోసం వచ్చినావు? నిన్న ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు. ఇగో, నేను కుల్లా ఇప్పుడు చెప్తున్నా, ఆ అమ్మాయిల వల్ల అన్న నేను వస్తాను.
అమ్మాయిల వల్ల ఏమైతుంది? కంటెంట్ గురించే కదన్నా.
నేను వచ్చినా మంచి మాట్లాడితే అయిపోయింది. వాళ్ళు కూడా ఎందుకు మళ్ళీ వాళ్ళు కూడా
చిన్నపిల్లలు ఎవరు వద్దా అన్న? బాయ్స్ అంటే పరేషాన్ బాయ్స్ అంటే వేరే పేరు ఉంది అన్న. సినిమా ఉట్టి తీస్తలేను, ఈ తలకాయ నొప్పిలతోనే తీస్తున్నా, ఉన్న పేరు ఖరాబ్ అవుతుందన్నా.
ఆడపిల్లలు చిన్న పిల్లలు అంటే కంటెంట్ కోసం నవ్వుపీడిక కోసమే కదన్నా.
ఏం ఎంటర్టైన్మెంట్ అవసరం లేదన్న. ఎందుకు అన్న? బాయ్స్ ఛానల్ అన్న, బాయ్స్ ఛానల్ బాయ్స్ ఛానల్ లాగా ఉండాలా? నేను చెప్తలేను నేను.
స్లిప్
ఎవరెవరో
బాయ్స్ ఛానల్ అంటే హారిక, స్పందన వాళ్ళందరూ ఉన్నారు కదన్నా.
అందరు కొత్త వాళ్ళు వస్తున్నారా? ఏం చేస్తాం చెప్పు? చిన్నపిల్లలు స్కూల్ పోతా.
కొత్త వాళ్ళ అంటే చిన్న పిల్లలు అంటే నేను పిలిచేది సాటర్డే సండే కదన్నా. మేము కూడా మనం చేసేది కూడా అప్పుడే కదా.
సాటర్డే సండే స్టడీ సిస్టమ్ అవుతుంది అన్న.
స్టడీస్ ఏం చేస్తారు కదా,
అన్న వస్తుండ్రా.
ఆయన ఇంటలేడు అన్న, నేను ఇంత బతిమలాడుతున్నాను, నేను ఆయన ఇంటలేడు ఆయన.
మీరు నేనే దుంకేస్తా, నాకు పిచ్చి లేపింది అనుకో.
ఇద్దరం నువ్వు అన్నాడు.
అరే మళ్ళీ
నువ్వు పంచాయతీలకు వచ్చావా?
తీసుకోవానికే కదా అన్న వచ్చింది మరి.
మరి మంచి మాట్లాడితే అయిపోయింది కదా. మరి ఇవన్నీ అవతారాలు ఏంది?
తమాషా చేసిరనుకో, నేను మొత్తానికే కనిపించా నేను, అట్లా చేసేస్తాను.
ఇవన్నీ అవతారాలు ఏంది? నాకు అర్థం కాదు.
మొత్తం కనిపించకుండా నేను 10 రోజులు ప్రశాంతంగా
నువ్వు కనిపించకుండా ఉండే తర్వాత ఏమైతుంది చూడు.
ఏ చోట మొదలయ్యావో
లెక్కలు మాట్లాడకరా బబ్బు. ఏ ఇప్పటిదాకా ఏం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడుతున్నావు రా? వచ్చినాక మంచిగా మాట్లాడుతున్నావు కదా.
ఎందాక దిగిపోయావో తెలుసా?
ఇంటికి పోతా, ఈయన కొట్లాడుకుంటాను కూర్చో ఇక.
అన్న ఏమన్నా చేయనా నిన్ను తీసుకో.
సరే నువ్వు రాకు, మీకు నా సాగా కనిపించాలా పోరి.
ఏంద్రా బ్లాక్ మెయిల్ చేస్తున్నా?
బ్లాక్ మెయిల్ ఏం చేస్తలేను, చెప్తున్నా అన్న.
ఏంద్రా నాకు
వద్దు.
అరే అర్థం చేసుకోరా బాబా అన్న. అరే ఇనా నువ్వు అట్లలో వాడ.
అన్నా, అరే ఆడు అటు పోతుండు, ఆడు అటు పోతుండు.
అరే నువ్వు ఆయన నాడు అవలగా లెక్క చేస్తున్నావా? ఇదేనా చేసుకోనికి వచ్చింది? చెప్పు మరి.
ఆయన
ఇదంతా ఆయన అటు పోతుంటే నువ్వు ఇటు పోతున్నావు, నడరా బాయ్.
ఏరా, పోయి, పా.
అదన్నా, అదో చెప్పనా?
లోతు చూసినా అక్కడ? చూసినా లోతు?
అవునా?
అరే మెల్లగా
అరే.
మాటలు ఆడతలేను, రమ్మంటున్నా. ఇంటికి వస్తే అయిపోతుంది కదా.
అయిపోయింది కదా.
అన్న, నువ్వు అన్న కూడా
అరే అన్న ఉంటే అర్థం.
నేను చెప్పినా.
చెప్తున్నా అన్న, నీకు చెప్తలేవు
మీరు వెళ్ళిపోయారు, మీరు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా సంజాయిషి చెప్పిన. మళ్ళీ ఇవన్నీ అవుతారు ఎందుకు మీరు?
మరి ఆయన వస్తే అయిపోతుంది కదా, అన్న కూడా చెప్పాలి కదా నువ్వు.
వస్తాడు బాయ్, వస్తాడు, ఎందుకు రాడు? 2 రోజులు ఆగండి, వచ్చేస్తాడు కదా.
అరే నా పేరు ఖరాబ్ అవుతుందన్న, ఆడ నా వాళ్ళు ఏదో లొల్లేనట్టు.
దాని గురించి నేను చెప్తారా?
వద్దు చెప్తే
చెప్పుడు వద్దా?
నేనే ఒక స్టోరీ పెట్టినా.
చేసినావు కదా. బదనాం చేసినావు కదా.
ఏం బదలాం రా? ఏం బదలాం?
అయిపోయింది కదా.
ఓరెందుకు? అరే పిల్లలు ఉంటే రానురా, కుల్లా చెప్తున్నా.
పిల్లలు ఉంటారు.
పిల్లలు ఉంటే రాను.
ఏ ఉంటారా బాయ్, ఉంటారని చెప్పురా.
అరే నీకు అయినా ముఖ్యమా, పిల్లలు ముఖ్యమా రా బాయ్?
ఉండలేరా?
మాట వినాలి, మంచి మాట వినాలి.
వద్దురా బాయ్ పిల్లలు.
అయ్యో నేను కుల్లా చెప్తున్నారా, పిల్లలు ఉంటే రానురా.
పిల్లలు ఎందుకు ఉండదు అన్న? మనం చేసే కంటెంట్ కోసం.
ఉండరు, ఉండరు, పిల్లలు ఉంటే నేను రాను.
అన్న, వాళ్ళకు ఒక లైఫ్ ఉంటది.
నేను కుల్లా చెప్తున్నారా బాయ్? ఏం లైఫ్ రా?
మనం మనం ఒక పేరు ఇచ్చినట్టు కూడా ఉంటది అన్న.
వద్దు. పిల్లలకి ఏం లైఫ్?
పేరు ఎందుకు ఖరాబ్ అవుతుంది చెప్తా కదన్న.
ఇప్పుడు దాకా మనం ఎట్లా చేసుకుంటూ వచ్చినాం
నువ్వు ఎట్లయితే చెప్తాన్నావో నా పేరు ఖరాబ్ అయింది, అది కూడా అట్లా చెప్పే కంటెంట్ కోసం అని చెప్పి.
తెలుసా, వాళ్ళ పిల్లలు చేసే వీడియో ఒక్క దాంట్లో ఉంటలేను. అది ఎందుకు అవసరమా అని. అరే తిడతారా? అరే నువ్వు ఇగో
అన్న, ఇప్పుడు నన్ను తిట్టిర్రు కదా?
కల్చర్ ఉండే కల్చర్ వేరా, వాళ్ళు వేరా.
ఒక మాట. ఆగనా, ఇప్పుడు నన్ను తిట్టిరు చెప్తా అన్నావు కదా, విను నా మాటేనా? ఓ వినకుండా వెళ్ళిపో.
తగ్గు, నువ్వు కొద్దిగా తగ్గుతే అయిపోయింది కదా.
అన్న వీడు చెప్పేది కొంచెం ఆయన ఒకటం వినాలి కదా అన్న.
ఏం చేస్తావు చేసుకో. ఇగో ఇవే వద్దు అంటున్నా నేను. ఆ తాళమి
ఇస్తా అన్న, నా మాటని ఇస్తా, నా మాటని ఇస్తా.
తాళమి రా భయ్.
ఓ సరే తీసుకో.
అట్లా మాట్లాడు, మళ్ళీ మాట్లాడు. అయిపోయింది.
ఇప్పుడు ఎట్లా ఎట్లయితే నా పేరు ఎట్లా ఖరాబ్ అయిపోయింది, ఆడ తిడుతున్నారు నన్ను.
ఎందుకు ఖరాబ్ అయింది రా? నేను చెప్తారా భయ్, నేను చెప్తున్నా.
అదైతే ఎట్లా చెప్తా అంటున్నావో అది కూడా చెప్పు. పిల్లలు జస్ట్ కంటెంట్ కోసం అని చెప్తే అయిపోతది.
ఏం ఇగో పిల్లలు ఉంటే నేను రాను. వంద సార్లు చెప్తున్నా.
పిల్లలు ఉంటారా? ఉంటారా?
పిల్లలు
ఉండరని చెప్పారా బాబు, దండం పెడతా, ఉండరని చెప్పారా?
వాళ్ళకు కూడా లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది కదా.
అరే నీకు ఈయన ముఖ్యమా లైఫ్ ముఖ్యమా రా బాయ్? ఫస్ట్ ఆయనతో మాట్లాడరా బాయ్.
ఉండరని చెప్పే.
ఆయననే ముఖ్యమన్నప్పుడు చెప్పురా బాయ్.
సరే బాయ్స్ లో రారు పిల్లలు, మా చిన్న చిన్న ఛానల్
అవసరమే ఛానల్ కాదు అసలు, నాకు ఏడా కనిపించదు.
పిల్లలు ఉంటే నేను
ఎందుకున్నారన్నా? ఊరికే చెప్తున్నా అంటున్నా కదా.
ఉంటే రాండ్రా భయ్.
ఉంటారు, ఉంటారు.
ఏడికనా నువ్వు? అరే
పిల్లలు ఉంటారన్నా.
ఏడికి పోతున్నావు భయ్?
నువ్వు చేసుకో అది.
ఏందన్నా ఇంకా ఇంత అని బతిమలాడాలన్నా?
ఇగో నేను కుట్ల
ఏం చెప్తున్నావు? వద్దు, అవసరం లేదు, ఉంటారన్నా.
నేను అందరు ముందు
ఉంటారు, నేను కూడా చెప్తున్నా అందరం ముంగట వద్దు, ఉంటారు.
అరే నువ్వు అంత ఉన్నావు ఏమన్నా మొత్తం ఆడ అంతగానం బతిమలాడుతుంటే నువ్వు ఇంతగానం అది చేస్తున్నావు.
నేను అప్పటి నుంచి అంత తగ్గి మాట్లాడుతున్నా.
నాకేం తెలుసలే. అరే ఉర్రకరా భయ్.
ఏమైందన్నా?
ఏంది?
ఏమైందన్నా?
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
నువ్వే చేసుకో అంటున్నా.
నేను కూడా చేయను.
నువ్వు అలాది అయిపోయాక
నేను కూడా చేయను. నేను కూడా చేయను, చచ్చిపోతా. ఎట్లయితే ఇంటికి రావో నేను కూడా ఎజ్జాలే చేస్తాను.
కాదురా బబ్బు, బబ్బు ఒక విషయము.
నన్ను ఊపి నాకే చెప్తలేవా నన్ను?
కాదు, నేను చెప్తారా, నేను చెప్తా విను. వాడు ఇప్పుడు ఫైటింగ్ చేసుకోవడానికి వచ్చినావా లేకపోతే అన్నం తీసుకోవడానికి వచ్చినావా?
తీసుకోదామంటే వస్తలేడు కదా.
మరి ఇవన్నీ ఎందుకు?
నేనేం ఫైటింగ్ చేస్తలేనన్న.
ఆ?
నేను అప్పటి నుంచి అంత తగ్గి మాట్లాడుతున్నా, ఆయన అర్థం చేసుకుంటున్నాడు.
సరేరా భయ్, ఇగో నేను వస్తా పో.
వద్దు.
పో, పిల్లలు ఇప్పుడు
వద్దన్నా, రా ఇప్పుడు రా. ఇప్పుడు రా అన్న. వద్దు. మేము కూడా పోము, మేము కూడా పోమన్నా.
కాకుండా పోతా నేను. నాకు ఇట్లా వేసిరు అనుకో, నాకు రెచ్చగొట్టిరు అనుకో.
అన్న వాడు అంతకున్నా వాడేమో చచ్చిపోతా అంటావు, నువ్వేమో కనిపించకుండా పోతా అంటావు.
చూస్తా. ఓకే పోనా.
అరే మీరు ఇంటికి పోర్రి.
పోనా పోమన్నా మేము.
వెళ్ళి పోము అంటుండు.
నాకు తెలియదురా మీకు.
తెలియాలంటే వద్దనా? సరే నువ్వు నువ్వు నువ్వు
అరే అన్నా ఏందన్నా ఇది?
నేను కూడా పోతా.
అన్నా
అరే పిచ్చోళ్ళక చేయకు, అరే. అవునా కదా? చెప్పు, దుంకి చచ్చిపోతావా?
ఏడికి పోతున్నావురా?
చెప్పు, ఇంటిరా.
ఏడికి పోతున్నావురా? అన్నా అన్నా అరే అన్నా కొట్టకనా కొట్టకనా అన్నా, కొట్టకనా.
లో చూసావా ఇది? లో చూసావా? మెంటలా మెంటల్ ఎక్కుతురా? ఏ మజాగా ఆడుతురా ఏమన్నా? ఏ మజాక్ మజాక్ చేస్తారు?
ఇద్దరు గురించి
ఏంద్రా దుక్తా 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 మజాక్ చేస్తున్నా అర్థం కాదు.
ఆయన ఎంత మండి చేస్తుండు, పోతా పోతా.
బండకు ఎక్కాలా నువ్వు? ఎక్కు, నువ్వు ఎక్కాలా? అరే నువ్వు ఎక్కాలా? అరే బండెక్కురా, పోతా.
పిచ్చోళ్ళ చేయకురా.
అరే, తీసుకోవద్దు, ఎక్కురా బాయ్. ఇంటికి నాడు పిల్లలు ఇవన్నీ
వస్తావా? ఇంటికి వస్తావా? ఇంటికి వస్తావా?
ఎవరో ఒకరు దగ్గర నీకు దండం పెడతానా, నువ్వనా చూడనా? అరే నిన్నటికే ఎట్లా
తీసుకొని అన్నా నువ్వు.
దా, ఎక్కురా, ఎక్కు, ఏయ్, ఏ బండి ఎక్కు.
రాను నేను.
మీరు ఎట్లా వచ్చారు?
రాను.
ఎట్లా వచ్చారు?
ఎందుకు నీ దారిలో పోరా.
అరే వద్దురా భయ్, అవసరం లేదు.
వద్దు, అవసరం లేదు, నేను కూడా పోను.
అరే అరే మీ లొల్లి లాభురా నా జర. అరే జర వద్దా అంటుండు కదా రా బాయ్, వద్దా అని చెప్పురా బాయ్, అయిపోతుంది.
వద్దన్నప్పుడు నేను స్టార్టింగ్ తెచ్చినప్పుడే వద్దనాలన్నా.
అరే అవునా నువ్వు అప్పటికే నేను చెప్తా మళ్ళా.
వద్దు, వద్దు.
ఎట్లా సిద్ధు
అరే ఇట్రా.
ఏయ్, రూమ్ దగ్గరికి వెళ్ళు.
అరే అరే, వదిలేరా నువ్వు.
ఇందాకే మొర్రినావు, ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇందాక మొర్రినావు అన్న.
ఒకటే కొడుతున్నా ఇమ్రాన్ అన్న. అలా చెప్పురా అన్న, రారా అన్న.
తీసుకుని వెళ్ళు, తీసుకుని వెళ్ళు. పో, తీసుకో, పోండి.
అన్నా,
ఏ, పోండి మీరు.
లేకపోతే ఇంకో దగ్గరికి పోతావా?
మీరు వెళ్ళే సావండి, అక్కడికి వెళ్ళి ఈరోజు పో.
కష్టం సామంటారు కదా, కష్టం సామంటారు కష్టం.
అరే,
సామాన్య మస్తు దారిలు ఉన్నాయి.
మెంటల్ ఎక్కి బాకు.
మస్తు దారిలు ఉన్నాయి
నువ్వు మెంటల్ ఎక్కి బాకు, మెంటల్ కాబాకు, అర్థమైందా?
ఇవ్వనా, ఇగో.
చిన్న మాట్లాడితే అయిపోయింది.
ఒకటే సొల్యూషన్ ఉంది, ఇంటికి
పంపిస్తా, ఇప్పుడే పంపిస్తా.
ఆడు
పంపిస్తా,
ఆడ పోయినాక మాట్లాడు.
మాట్లాడి పంపిస్తా కదా. పంపిస్తా కదా. ఏ వదులుతుర్రు, వెళ్తుర్రు, దుక్కుతుర్రు, దుక్కుతుర్రు. పే. అటు పో, పోండి.
ఆయన చెప్పుడు కాదు అన్న, అన్నకి చెప్పు ఒకసారి అర్థమవుతుంది. ఆయన ఒకటి అర్థం
తప్ప నీకు అస్సలు దిమాగ్ లేదు, నీకు అస్సలు దిమాగ్ లేదు.
అరే మరి
నీకు అసలు దిమాగ్ లేదు. పో, ఎలా? నీకు అసలు దిమాగ్ లేదు.
అన్న మీరు పంచాయతీ ఆడ చూసుకుంటా.
ఎందుకు మాట్లాడుతున్నావురా? ఎందుకు కొరుకుతున్నావు ఇట్లా?
మరి ఈడెందుకు అన్న ఆడ చూసుకుంటా, ఆడ లొల్లి పెట్టుకోవచ్చు కదా.
ఏంద్రా బాబు, రోడ్డు మీద కొట్టుకో.
అరే సరేరా భయ్, ఒప్పుక పడుతున్నా.
సావాలా?
రేపు నేను కనిపిస్తా నాకు చెప్పురా.
చూడు చెప్తున్నా.
కనిపించకపోతే నువ్వు కూడా చెప్పు తీసుకొని కొట్టు, నా శివంని కొట్టు.
రేపు పొద్దుననే వెళ్ళిపోతా.
అర్థమైంది?
ఇగో, చూడు, ఒక విషయం చెప్తాను.
సస్తే. చెప్పన్నా.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా, సస్తా దుక్తా.
ఆయన మాట్లాడతలేడా అన్న?
అర్థమైందా? తగ్గి మాట్లాడు.
నేనే నీకు దండం పెడతా.
అవసరం లే అన్న, నేను
చిన్న పిల్లలు వద్దు అంటే వస్తారా? చిన్న పిల్లలు వద్దు అంటే ఏం లైఫ్ రా?
అరే లైఫ్ ఇస్తున్నాం కదా నా దగ్గర. కంటెంట్ కోసమే కంటెంట్ వీడియో కోసమే కదా అన్న.
ఏం లైఫ్? వద్దు, అవసరం లేదురా భయ్ నేను.
ఇట్లా అంటే నేను ఏం చేయలేను. నడు, నడు. తీ.
అగో, వాళ్ళు కావాలంటున్నావు, నేను వద్దు అంటున్నాను. నీకు 100 సారి చెప్పినా నేను, నువ్వు అదే చేస్తున్నావు. నాకు ఓపిక అనేది ఒకటి ఉంటుంది, దాని తర్వాత వాళ్ళు రారు, నేను కూడా రాను అంటే ఇగో, ఇగో ఇట్లుంటే ఏం చెప్పాలా?
వాళ్ళు రారు, నేను కూడా రాను.
అరే తగ్గండ్రా
ఏం చెప్పాలా నేను? అందుకే వానికే చేసుకో, యూట్యూబ్ నువ్వే పెట్టుకోరా భయ్ అన్నా నేను.
అరే, ఇద్దరులో
అరే చిన్నపిల్లలు రారు, నేను రాను, లైట్ అయిపోతుంది కదా.
ఎందుకు రావు రా భయ్? నువ్వు ఎందుకు రావు మళ్ళా?
చేసుకోరి.
ఎవరైనా తగ్గండి రా, ఎవరైనా తగ్గండి.
కోపాలు తెవలవో పైనున్న సావేమో.
ఏయ్, పరేషాన్ బాయ్స్ అంటే ఒక మెసేజ్ ఉంటదిరా, అర్థమైందా? ఈ ఇట్లా ఊసి వాళ్ళు ఇంట్రెస్ట్ మొత్తం యూట్యూబ్ లో పెడితే స్కూల్లోకి ఏడ పోతారు రా? నాకు చెప్పు, ఏడ పోతారు చెప్పు, నువ్వు చెప్పు, ఒక మాట చెప్పు.
చూస్తారు వీడియోలు మన.
అదే రా భయ్, అదే పిల్లలు రేపటి దినం ఇగో రేపు దినం మంచిగా ఉండాలంటారా
ప్రోగ్రామ్ ఉన్నప్పుడు తీద్దాం. ఏమన్నా అది ఉన్నప్పుడు తీయచ్చురా.
ఖరాబ్ అవుతున్నారు.
డైలీ వీడియోలు అంటే ఏడికెళ్ళి అవుతుందిరా?
మేరా బాత్ సునో.
అందుకే నువ్వు చేసుకోరా బాబు, నువ్వు చేసుకో.
నేనేమంటున్నా? అరే ఈయనన్నా.
అంతే.
నేను చేసుకోను. అదేదో పిల్లలొద్దు, నేను రాను.
సరేనా?
ఏం కాదు కదా మెసేజ్ నువ్వు మంచిగా చేస్తావు.
ఒకవేళ పిల్లలు అనుకో అన్ను ఉండాలి వీడియోలో.
అరే నువ్వు నాకన్నా మంచి చేస్తావు కదా నన్ను.
అరే
మా అందరికన్నా మంచి చేస్తావు నువ్వు.
ఏంది?
వీడియోలు మాకన్నా మంచి చేస్తావు.
ఆ.
ఇగో వీళ్ళందరూ ఉంటారు, నేను లేకపోయినా ఏం కాదు కదా.
ఇగో ఇట్లా చెప్తే ఏం చెప్పాలా? సరేరా బాయ్, రేపు చూద్దాం. ఫస్ట్ అయితే మీరు వెళ్ళిపోరు.
ఏడికి?
చూద్దాం పో.
నువ్వు వస్తా అంటే వెళ్ళిపోతాం మేము.
పో, చూద్దాం పో.
చూద్దాం కదా, మేము కూడా చూస్తాం. మేము కూడా పోం. పోమన్నా మేము పోము.
అరే కొట్టేస్తా.
కొట్టు కొట్టు.
అబ్బా, తీసుకొని వెళ్ళు, తీసుకొని వెళ్ళు, తీసుకో పో. నేను ఎంతకన్నా నూకించుకోవాలి.
వీళ్ళే చెడగొట్టురు అని.
చెడగొడుతున్నాం. నువ్వు కూడా కొంచెం అర్థం చేసుకోవాలన్నా.
ఏం అర్థం చేసుకోవాలా? నువ్వు నా జాగాలో ఉండి అర్థం చేసుకో, అర్థమైందా? నాకు ఎప్పుడు కాదు.
నడు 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 నడు, ఇంటికి కాదు, నేను చెప్తాను పోయి.
అగో ఆడి ఇంటికి కాదు, నేను చెప్తా ఆడికి పోనీ అంటుండు.
మీరు అరే మీరు అరే మీరు నేను చెప్పింది వినాలా?
అన్నా నువ్వు చెప్పింది లేకపోతే ఆడు మాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోతాడు అన్న. అప్పుడు ఏం చేయాలి మేము? అది చెప్పు, నువ్వు చెప్పు. ఆడు మాకు కూడా చెప్పకుండా పోతాడు మేము అన్న వద్దంటే.
ఇంటికి పోని.
అరే అన్నా నాకు మస్తు అన్నా పండ్లు ఉన్నాయన్నా imran
పాపం మీకు పని ఉందంట.
కొద్ది తగ్గిపో.
ఇంటికి పోని, ఇంటికి సరే, ఇంటికి పోతున్నాం.
ఆ, ఇంటికి
ఇంటికి పోతున్నాము. మీరు అందరు మీ పనులు చూసుకోరు, నేను ఎడికి పోవాలో అడిగి పోతా. నేను కూడా బయటికి పోతా.
ఇక్కడ దా, ఇద్దరం కలిసి పోదాం దా.
నడు. దా,
చూడు, గిచ్చుడు, ఏందిరా నీది?
నీకేం తెలుసు? కొట్టుడు కూడా తెలుసు తెలుసు.
ఆగురా బాయ్, నువ్వు ఊట అంతకే ఉన్నావు, ఆగు నడు.
బాబు మెంటల్ అయిపోయి బాబు, అర్థమైందా? మెంటల్ అయిపోయి నేను ఎందుకు నూకుతా మళ్ళా?
ఒక 2 నిమిషాలు, ఒక్కసారి ఆగనా, నేను చెప్తా.
ఉండరా, తీసుకురా, తీసుకో ఫస్ట్.
నేను మీకు చెప్తా ఇక్కడ.
పా, అక్కడ తీసుకో.
ఒక 2 నిమిషాలు ఆగు.
తీసుకోపా.
ఒకసారి చెప్తా.
ఏమొద్దు, ఏమొద్దు, తీసుకోపా.
ఆగనా, నేను చెప్తా.
ఎక్కువైతుంది. పా.
మాట చెప్తా. వద్దురా, నీకు అర్థమవుతలేదురా. 100 మంది 100 మాటలు చెప్తుర్రా నాకు. ఇంక ఎట్లా చెప్పాలన్నా?
వినవా వినవా ఒక మూగ గొంతుక ప్రార్థన.
మీరు నన్ను పట్టించుకోకురు, మీరు నన్ను పట్టించుకోకురి. వద్దు అవసరం పోరి.
ఇటు వచ్చి మాట్లాడు. ఎక్కడికి వెళ్తావు? జంగల్లోకి వెళ్తావా?
పోర్రా వద్దు, సారీ.
జంగల్లోకి వెళ్తావా?
సారీ.
జంతువులు ఉంటాయి ఆడ.
సరే అన్న, సారీ imran అన్న.
ఆ, పెట్టు. అయిపోయింది కదా, చెప్పు.
దూకుతా దూకుతా అని వచ్చింది ఇది. అరే, అక్క, ఇంత లేడు అక్కడ. అరే, ఇంత అక్క, ఇగో, ఇగో, ఈడక్క.
దూకుతా.
అక్క, ఈడు, వీడు.
ఈయన చచ్చిపోయినకి వచ్చిండు. ఓ, ఆయన కూడా చచ్చిపోమంటు.
ఇగో అక్క, ఇగో, వీడు ఇంత లేడు వీడికి. వీడు దూకుతా అంటాడు.
దూకుతా.
అవసరమా?
దూకనికి ఏంటంటే ధైర్యం ఉండదు.
అదే అక్క, ఎవరికి వస్తుంది తెలిసిన?
దూకేస్తా.
వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తుంది.
నేను
నిజం అక్క, ఒక గంట సేపు నుంచి తలకాయ తింటున్నాడు.
తింటున్నావు, అలతలకాయ తింటున్నావు.
ఇంత లేదు కానీ ఓ పొద్దున్న నుంచి వచ్చాడు అక్క.
ఏ పొద్దున్న నుంచి బొమ్మలు పెడుతున్నా పాప మళ్ళీ.
దూకుతాను, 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 దూకుతాను.
నడు, ఇంటికెళ్ళు.
ఏయ్, అక్కడ తీసుకుని వెళ్ళు, అక్కడ ఇంటికి తీసుకుని వెళ్ళు.
ఎందుకు
పో. ఏయ్, కోపం వద్దు, వెళ్ళు.
దూకుతాడంట.
వెళ్ళగా అక్కడ రెండు వేసుకొని తీసుకుని వెళ్ళు, వెళ్ళు.
ఆగండి.
దూకుతావా?
వెళ్ళు.
ఏనుగు దూకుతావురా?
కొట్టిస్తున్నావు అందరితో.
ఆరా.
నీ కళ్ళు చల్లబడ్డాయి.
దా. ఏయ్, ఇక్కడ మమ్మల్ని తీసుకెళ్ళి అందరూ చేస్తారు.
చూస్తుంటే రావట్లేరా?
ఇది వస్తే వస్తే వాళ్ళ పైన వస్తారు వేరే దగ్గర.
మళ్ళా ఏడుస్తున్నాడు, ఇగో, మళ్ళా ఏడుస్తాడు. ఊ అంటే పా, పా. ఏ నాటకాలు చేస్తావు వీడికి వచ్చి తిక్క తిక్క చేస్తావు. ఆ. అక్క, ఇంత ఇంత చిన్న వయసు లేదు కానీ ఇప్పుడే కోపాలు ఎక్కువ.
ఈత కొడతా.
అన్న, ఒక్క మాట అన్నకు చెప్పి పంపిస్తే అంతా అవుతుంది అన్న.
అయిపోద్ది కదా, చెప్తా కదా.
చల్లబడ్డది ఇప్పుడు.
అన్న, ఆయన మేము కూడా ఆపుతున్నాం అన్న. ఆడు మాకు తెలియకుండా ఎక్కడికైనా పోతే మేము ఏం చేయలేమన్న. ఇప్పుడే చెప్పేస్తున్నాం.
ఇంటికి పోవాలా కాదు, ఇంటికి పోను కాము.
అరే.
తమ్ముడు, నువ్వు బతికి వయసు చిన్న పిల్లడు అనుకుంటున్నావా?
రాగంగా ఊరంతా వస్తుంది.
ఏ నడు.
ఇక్కడ ఎందుకు? మీ అమ్మ నాన్నగారికి వెళ్ళు. ఇక్కడ ఎక్కడ దూకుతా ఉంటావు ఏంట్రా?
అరే, ఊరంతా వస్తుందిరా.
అక్క, అమ్మ చూడు, పొద్దున్న వచ్చాడమ్మా గంట నుంచి ఇక్కడ దూకుతా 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 అన్నాడు. ఈ చేపల దగ్గర ఇక్కడే దూకాలి.
ఆ దూకితే బాగుంటది ఏంటి? బతికి జీవితం అది. నీది గంగలో దూకుతావు.
చెప్పక అమ్మకు రెండు, అమ్మ రెండు దెబ్బలు ఉన్నాయమ్మా.
ఏమిరా, బాగా చక్కగా ఉన్నావురా. నీ నైపు బాగా బతకనేవరా ఎట్రా?
ఆయన అన్నకు చెప్పొద్దా?
3 రోజులు అయింది వాళ్ళ అన్ని ఇంటికి పోక. ఆడు బెంగతోటి వచ్చి చచ్చిపోతా అంటుండు ఇప్పుడు.
పెద్దోడిని, నేను 10 రోజులు ఉన్నా ఏం కాదు, నేను పని మీద వచ్చిన ఈడ.
అదే అదే.
భార్య పిల్లలు ఉండరా?
అలా చేయకు బాబు, అలా చేయకు బాబు. బతుకమ్మా, బాగున్నావు బా కుర్రాడు. ఆ? ఎవరేమన్నారు నిన్ను?
ఎవ్వరు ఏమన్నాడు, ఆయన వాళ్ళ అన్న వస్తలేడు.
అది ఏమన్నారు నిన్ను?
అలా ఏడుస్తున్నా.
ఏమన్నారు? ఏదో అనకంటే ఏడుతున్నాడు.
ఆ, మరి ఆయననే.
తల్లి
ఆయన చెప్పు.
అన్ని అన్నాడా? ఎడ్రా మీ అన్ని కొట్టిడా?
ఎవరు కొట్టారా నిన్ను?
చెప్పు.
ఇంటికి రమ్మన్నా అంటే ఆమె.
మరి ఇంటికి రమ్మంటే ఇంటికి వెళ్ళు.
అరే అయినా వస్తుంది.
ఆయన అగో ఆయన.
చెప్పండి ఆంటీ, ఇంటికి పోమని.
ఆయనే వెళ్తాడు, ఎందుకు వెళ్ళాడు? ఆయన ఎందుకు రాడు? మరి ఆయన తీసుకెళ్ళేందుకు వచ్చాడు.
ఇప్పుడు మీ అన్ని ఏమనగా ఇంటికి రమ్మంటావా?
ఆ.
అవును.
ఇంటికి రమ్మంటావా?
ఇంట్లోకి ఉరుక్కోయి వచ్చేసిండు ఆయన బయటికి పారిపోయి.
కొట్లాడుకొని.
కొట్టిలాడు వచ్చేసాడా?
ఆయనకి చెప్పండి.
ఆడ కూడా అరుకుంటారు.
మరి నువ్వు కూడా
నువ్వు వెళ్ళాలి కదా. మరి చెప్తాడు కదా, చచ్చిపోకు బాబు. వస్తాడు, అన్ని వస్తాడు. నువ్వు చూడు, అలా చేయకురా, చేయరాదు, తప్పు.
అరే ఆయన లేకుండా ఉండలేడనే కదా ఈడి దాకా వచ్చి ఏడుస్తున్నాడు.
మేము నీలోనే తప్పు ఉన్నది ఇప్పుడు. మీ తొమ్మిది తప్పు లేదు.
అది అట్లా చెప్పాలా?
దీని గురించి కాదు లొల్లి, ఆ వీడియోల గురించి. వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వీడియోలు చేస్తారు, వాళ్ళ గురించి చేస్తుండే ఇంత పెద్ద లొల్లి.
అవును.
నేనేమంటున్నా,
ఇంత పెద్ద అమ్మో.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు స్కూల్ పోవాలా. ఇప్పుడు వీడేమో వాళ్ళేమో వీడియోలలో వస్తారు. ఇప్పుడు అది ఎట్లుంటది? పిల్లలు చదువుకోవాలా, వీడియోలు వీడియోలు ఎందుకు?
వీడియోలో రాకూడదు. పశువులని పిల్లలు.
వయసులోని పిల్లలు.
అందరు కొత్తోళ్ళు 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 లైఫ్ అంటారు, కొత్తోళ్ళు అంటారు, లైఫ్ అంటారు, కొత్తోళ్ళు. ఏడికెళ్ళి అయితే
అది కూడా చేయరు.
ఏంది ఇప్పుడు మేము ఈ శ్రీశైలం దాటమన్నా?
బాగానే చెప్తున్నాలే, బాగా చెప్తున్నాలే.
వినట్లేదేమో.
ఇది ఎంత అంట అన్ని వెళ్ళాలంట.
ఎక్కువ గంగనే.
నెల్ల బాబు, బాగుండు బాబు, ఇన్ని అన్ని వస్తారులే బాబు, చచ్చిపోరాదు బాబు.
వస్తాడు అన్నయ్య, 2 రోజులు వస్తాడు కానీ అన్నీతో దిగులు పెట్టుకోవద్దు.
అన్ని గురించి దిగులు
2 రోజులు ఉంటే అన్నయ్య అక్కడికి నీ కాడికి వస్తాడు.